మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజార్టీతో గెలిపించ ప్రార్థన. మీ కల్లూరి సుబ్బు, తెలుగు యువత ఉపాధ్యక్షులు, Darsi నియోజకవర్గం.
నియోజకవర్గ కేంద్రమైన దర్శిపట్నంలో అభివృద్ధి పనులు చేపట్టడం ద్వారా సుందరంగా తీర్చిదిద్దడమే తన లక్ష్యమని టీడీపీ కూటమి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి పేర్కొన్నారు. ఈరోజు ఉదయం స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాల క్రీడా ప్రాంగణంలో వాకర్స్తో నడుస్తూ మాటామంతి నిర్వహించారు. Darsi అభివృద్ధికి బాటలు వేసేందుకు అందరూ సహకరించాలని డాక్టర్ లక్ష్మి విన్నవించారు. టీడీపీ నాయకులు సారెడ్డి శ్రీనివాసరెడ్డి, మురళి పట్టణ వాకర్స్ అందరికీ అల్పాహారం ఏర్పాటు చేయడం పట్ల పలువురు హర్షం వ్యక్తం చేశారు.
ఈయన మెయిన్ మా కర్త
అన్న కొంచెం అన్న కొద్దిగా కొద్దిగా మీకు కూడా బాగుంటుంది, కొద్దిగా రండి.
ఉత్సాహంగా ఉన్నాడు అంత అభిమానం ఆయన అంటే ఈయన.
డైలీ వస్తారు.
ఈయన పంపించే టీచర్.
నేనేం చేయను సార్.
మేము రావద్దు అయితే మేము వచ్చేది.
అందుకని లైటింగ్ ఆపోజిట్ పెట్టి సార్, అట్టండి సార్, అట్టండి మీరు అట్టండి సార్. లైటింగ్ ఆపోజిట్ ముందు పడండి సార్.
సార్, మీ అందరి సపోర్ట్తో ఈసారి గెలిపించండి. ఒకసారి డెవలప్మెంట్ చేసుకొని ఆల్సో ప్రూవ్ మేమేంటి అని ఒక ఛాన్స్ ఇచ్చి గెలిపించి సపోర్ట్ చేయండి.
బుల్లి లేకపోతే డాన్స్ మాస్టర్, డాన్స్ మాస్టర్ బుల్లే.
కొంచెం బ్యాక్ రా, కొంచెం బాగుంది, కొంచెం బ్యాక్. రే రే తమ్ముడు కొంచెం నక్కడారా వెనకరా.
బాగా నువ్వు.
రావద్దు.
మీరు రోజు వచ్చే వాళ్ళకి పరిచయం అవుతుంటే పోతుంటారు.
Bye bye.
మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ VC Reddy, municipal councillor, Darsi, Prakasam జిల్లా.